హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకోబోయే రెసిపీ పాలకూర పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ పాలకూర పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇప్పుడు ఈ చలికాలంలో వేడివేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు వెంటనే మనకి పాలకూరతో ఈ పకోడీ చేసుకొని చాలా సింపుల్గా, ఈజీగా, త్వరగా చేసేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత కూడా ఈ విధంగా చేసుకుంటే క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు అది ఎలా తయారు చేయాలో చూద్దామండి. దానికోసం ఇలాగా పాలకూర తీసుకొని కొంచెం ఇలా పెద్ద పెద్ద ఆకులుగానే కట్ చేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకోవాలి, ఇసుక అలాంటిది ఏమీ లేకుండా. ఇప్పుడు మనం ఆ పాలకూర పకోడీ చేసుకోవడానికి మొత్తం పిండి ఎలా కలుపుకోవాలనేది చూద్దాం. ఒక గ్లాసు శనగపిండి తీసుకోవాలండి. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల ఈ పకోడీ క్రిస్పీగా ఉంటుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ వాము వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోవడం వల్ల మనకి పకోడీ కలర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే అల్లం పేస్ట్ వేసుకోవాలి, లేదా అల్లం తరుగైనా వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలాగా రౌండ్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకోవడం వల్ల మనకి పకోడీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ధనియాల పొడిని అస్సలు స్కిప్ చేయొద్దండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం కడిగి పక్కన పెట్టుకున్న ఈ పాలకూరను వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. మనం ముందే వాటర్ పోసి కలుపుకోకూడదండి, ఎందుకంటే పాలకూరలో మనం వాటర్తో కడిగాం కదా, అందులో తేమ అనేది ఉంటుంది. అందుకని ముందు ఈ పిండి ఎంతవరకు అబ్జర్వ్ చేసుకుంటుందో చూసుకొని అప్పుడు వాటర్ వేసి కలుపుకోవాలి, లేకపోతే బాగా జావైపోతుంది. ఇప్పుడు కొంచెం ఇలాగా చేత్తో చిలకరించుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి పోసుకోకూడదు. ఈ పకోడీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్గా చేసుకోవడానికి చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా టేస్టీగా తినడానికి ఇష్టపడతారు. ఈ విధంగా కలుపుకొని మనకి పక్కన పెట్టుకోవాలి. పర్ఫెక్ట్గా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనం స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా వేసేసుకుంటే సరిపోతుంది. మనం ఇలా వేసుకున్న తర్వాత మన కళాయికి ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు చూసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక నిమిషం తర్వాత మనం వీటిని ఒకసారి కలుపుకుంటే మొత్తం పైన కింద సమానంగా కాలుతాయి. ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి మనం ఏదైనా ఒక జల్లెడ గిన్నెలో కానీ లేదా టిష్యూ పేపర్లో కానీ వేసుకుంటే బాగుంటాయండి. అస్సలు ఆయిల్ అనేది ఉండదు, మనకి తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయి, చేతికి అస్సలు ఆయిల్ అనేది ఉండదు, టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా, ఈ విధంగా పర్ఫెక్ట్గా కలర్ వచ్చిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
మనం ఎప్పుడూ చేసుకునే ఉల్లిపాయ పకోడీయే కాకుండా ఇలాగ డిఫరెంట్గా ఆకుకూరలతో చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలు ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు కదా, ఈ విధంగా స్నాక్స్ లాగా చేసి పెడితే తప్పకుండా తింటారు. అందుకని చెప్పి మనం ఇలాగ ఆకుకూరలతో పకోడీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అందులోనూ పాలకూర పకోడీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మనం పిండి కొంచెం కొంచెంగా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మనకి కళాయి అనేది వెడల్పుగా ఉంటే మనకి పకోడీ అనేది మంచిగా వేగుతుంది. మనం ఈ పాలకూర ఈ పిండి అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఎక్కువసేపు ఉంచకూడదండి. అందుకే మనం ఇవి కలుపుకునేటప్పుడే ఆయిల్ అనేది స్టవ్ మీద పెట్టుకుంటే హీట్ అవుతూ ఉంటుంది. మనం ఇవి కలిపేసుకొని వెంటనే వేసేసుకోవాలి, లేకపోతే మనకి ఆకు అనేది మనకి మెత్తగా అయిపోతుంది అందులో. అందుకని చెప్పి మనం ముందుగానే ఇలా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుంటే హీట్ అవుతుంది, వెంటనే వేసేసుకోవచ్చు. మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం పిండి ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు వేయించేసుకోవాలి. ఈ విధంగా తీసుకు మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మన పాలకూర పకోడీ అనేది చాలా ఈజీగా సింపుల్గా రెడీ అయిపోయింది. ఈ విధ ఈ కలర్లో తీసుకుంటే మనకి చల్లారేసరికి సరిపోతుందండి. కలర్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. తప్పకుండా ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. టీ టైం స్నాక్ లాగా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.